ఆగని గళం ప్రజాబలం AR5 news కి స్వాగతం.
సత్యసాయి జిల్లా పుట్టపర్తిలోని ప్రశాంతి గ్రామంలో రైతులకు రెవెన్యూ చట్టాలపై తెలుగుదేశం పార్టీ పుట్టపర్తి నియోజకవర్గ అధికార ప్రతినిధి మారుతీ రెడ్డి అవగాహన కల్పించారు. మున్సిపాలిటీ పరిధిలో రెవెన్యూ అధికారుల దందాలు పెచ్చుమీరాయని ఆయన మండిపడ్డారు. రెవెన్యూ చట్టాలు తెలియక రైతులు తహసీల్దార్ కార్యాలయం చుట్టూ తిరిగి అలసిపోతున్నారని, అడంగల్, 1B, పహాని అంటే వంటి ప్రతి ఒక్క దానిని కార్యక్రమంలో వివరించారు. ఈ సందర్భంగా మారుతీ రెడ్డి మాట్లాడుతూ రెవెన్యూ అధికారుల అవినీతికి వ్యతిరేకంగా త్వరలోనే రైతులతో ఫోరం ఏర్పాటు చేస్తామని తెలిపారు. ఇంతేకాకుండా ప్రజల పక్షాన నిలబడి అవినీతికి పాల్పడిన అధికారులను కోర్టు ముందు నిలబెడతానని హెచ్చరించారు.
నియోజకవర్గ ప్రజల తరఫున, రైతుల తరఫున నా నమస్కారాలు. ఈ రోజు మేము మొత్తం నియోజకవర్గ వ్యాప్తంగా లేదా చుట్టుపక్కల పుట్టపర్తి మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి పల్లెలకు సంబంధించిన కొంతమంది రైతుల్ని సమావేశపరిచి ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసుకుని చర్చా గోష్ఠి కూర్చుంటున్నాం. దీని ప్రధాన ఉద్దేశం ఏంటంటే ఈ రెవెన్యూ మాఫియాకు వ్యతిరేకంగా రెవెన్యూ వాళ్ళు చేస్తున్నటువంటి మాఫియా అనేది ఎందుకు అనదలుచుకున్నా అంటే, ఇంత పెద్ద పెద్ద పదం ఎందుకు అనదలుచుకున్నానంటే వాళ్ళు చేస్తున్నటువంటి ఆకృత్యాలు ఒకటి రెండు కాదు. నేను ఈ ఏరియాకి, ఈ ప్రాంతానికి నివాస యోగ్యం కోసం వచ్చి కనీసం 6-7 సంవత్సరాలు అయింది. ఈ 6-7 సంవత్సరాల నుంచి నా మనసు చలించిపోయి ఈ రోజు ఈ ఉధృతంగా దీన్ని తీవ్ర రూపం దాల్చాలని ఒక ఉద్యమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. ఎంత ఆకృత్యాలంటే ప్రతి ఎంఆర్ఓ వచ్చినప్పుడల్లా తప్పిడేయడము, పేపర్లకు వేయడము, ప్రెస్ మీట్ పెట్టడము, జనాల్ని భయభ్రాంతులకు గురి చేయడము, ఇవి ఈ భూములన్నీ ప్రభుత్వాలు అని చెప్పేసి ప్రభుత్వం అంటే వీళ్ళే అన్నట్టు, ప్రభుత్వం అంటే ఎంఆర్ఓ అన్నట్టు, ప్రభుత్వం అంటే ఆర్డీఓ అన్నట్టు, కలెక్టర్ అన్నట్టు, విఆర్ఓ అన్నట్టు వీళ్ళు చేస్తున్నటువంటి ఆకృత్యాలకి ఈ పాలకులు వత్తాసు పలుకుతా ఉంటే నిమ్మకు నీరెత్తినట్లు కూర్చుంటే మరి దీంట్లో భాగం వాళ్ళకు ఉందేమో నాకైతే తెలియదు. కానీ ఎవరు పట్టించుకోవడం లేదు. ప్రజల్ని పీక్కొని తింటున్నారు. వాళ్ళ రక్త మాంసాలు కండలు తీసుకొని ఫ్రై చేసుకొని బోటీ చేసుకొని తింటున్నారు. ఇంత ఆకృత్యాలను ఆపే నాయకుడు ఒక్కడు కూడా లేకుంటే ఈ ప్రజలందరూ కలిసి ఎవరి దగ్గర ఘోష ఏర్పాటు చేసుకోవాలి, ఎవరి దగ్గర ఘోష వాళ్ళు చెప్పుకోవాలి. దీన్ని ఖండిస్తూ వీళ్ళు చేసే ఆకృత్యాలను అడ్డుకుంటామని హెచ్చరిస్తూ ఈ ఉద్యమాన్ని మరింత ముందుకు తీసుకెళ్తూ అవసరమైతే ముఖ్యమంత్రి దృష్టికి, ఇంకా చేతనైతే ప్రధానమంత్రి దృష్టికి ఈ అవినీతిని అంతం చేయడానికి పూనుకున్నామని చెప్పేసి ముందు మాదిరి తీవ్రవాదాన్ని జోలికి పోకుండా కోర్టులు చట్టాలను ఉపయోగించుకొని వీళ్ళ ఉద్యోగాలు వీకిపిచ్చి వీళ్ళని జైలుకి పంపించే కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేస్తున్నాం. ఈ మధ్యనే కనీసం ప్రభుత్వ భూములు 300 ఎకరాలు అమ్ముకున్నారు ఈ రెవెన్యూ దందాగాలు. ఆ డేటా అంతా తీస్తున్నాం, ఇవన్నీ తోడుతున్నాం. లోకాయుక్త కమిషన్ అనే దానికి మేము రెఫర్ చేస్తున్నాం. వీళ్ళ ఉద్యోగాలు పోవాలి, వీళ్ళు అడుక్కు తినాలి, అప్పుడు తెలుస్తుంది మా కష్టం ఏందో. ఈ రోజు ప్రజలు ఎట్లా అడుక్కుంటున్నారో వీళ్ళ దగ్గర వీళ్ళు అడుక్కు తింటే అప్పుడు అర్థమవుతుంది. విపరీతంగా లంచగొండలుగా తయారయ్యి దానికి ఆశకు హద్దు లేకుండా ముందుకు పోతున్నటువంటి ఈ కార్యక్రమాన్ని ప్రజలు నిర్వీర్యం చేస్తూ చట్టాలను కాలరాసి కాలదొక్కుతూ వీళ్ళని ఇబ్బంది పెడుతున్నటువంటి సంఘటనలకు వ్యతిరేకంగా మేము పోరాడదలుచుకున్నాం. దీన్ని ఈ ఉద్యమాన్ని మరింత ముందుకు తీసుకెళ్లే విధానంలో భాగంగా మేము ఒక ఫోరం, ఒక ఆర్గనైజేషన్, ఎన్జిఓ లాగా ఏర్పాటు చేసుకొని దాదాపు 100 నుంచి 150 మందిని, ఈ రత్నప్ప చౌదరి లాంటి వాళ్ళని, రామ్మోహన్ నాయుడు లాంటి వాళ్ళని, ఇట్లాంటి పెద్ద మనుషుల్ని, సమాజం మీద అవగాహన కలిగి, సమాజం మీద చిత్తశుద్ధి ఉంది, సంకల్పంతో ముందుకు వచ్చే వాళ్ళని ఒక ఫోరంగా ఏర్పాటు చేసుకొని వీళ్ళ 420 పనులను కాలరాస్తామని హెచ్చరిస్తున్నాం. Thank you.
ఇప్పుడు ఇన్నాళ్ళు లేనిది
ఇచ్చినప్పుడే మొదలైతది పరిష్కారం. ఇప్పుడు మొదలు పెడితే మీకు ఏమైనా సమస్యనా?
అంటే ఇప్పుడు అంటే హాస్పిటల్ దగ్గర ఏం జరుగుతుంది?
ఎక్కడో ఒకటి స్టార్ట్ కావాలి కదా.
అంటే ఇప్పుడు ఏం జరిగిందని?
రెవెన్యూ దందాలు జరుగుతున్నాయి, మీకు తెలీదా? ప్రతి ఒక్కడు ఇంతకుముందు భాస్కర్ నారాయణ చనిపోయిన మాజీ ఎంఆర్ఓ ఉన్నాడే, ఆయన చేసిన దందాలు మీకు తెలీదా? విలేకరులకు మీకు ఇంకా బాగా తెలిసి ఉంటుంది, మీకు తెలీదా? దందాలు, అవినీతి, కరప్షన్, మాకు ఇయ్యాల్సినటువంటి ఇప్పుడు ఎస్పెషల్లీ పెద్ద కరప్షన్ జరుగుతుంది, ఒక మాఫియా కరప్షన్ జరుగుతుంది. పంబే ఈకేవైసీ అనేది ఒక కాన్సెప్ట్ ఉంది ఇప్పుడు. ఏది రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి 20 సంవత్సరాలు దాటిన వాటిని భూ హక్కులు కల్పించిన కార్యక్రమంలో తంబు ఏర్పాటు చేసుకొని చేశారు. ఇంతవరకు ఎన్ని తంబులు వేసినారు? 6 నెలల నుంచి 10% మాత్రమే తంబులు వేసుకున్నారు. ఈ 90% తంబులు ఎందుకు వేసుకోవడం లేదు? మతలబేంది? ఒకటో లిస్టు, రెండో లిస్టు, మూడో లిస్టు అనే కాన్సెప్ట్ తో మీరు బిజినెస్ చేస్తారో నిజం కాదా, వాస్తవం కాదా? మేము నిరూపించాలనా? ఎంతమంది రైతులు లంచం ఇచ్చారో తెలుసా? వాళ్ళు బహిరంగంగా చెప్పలేకపోవచ్చు, మా దగ్గర ఘోష చేసుకుంటున్నారు. ఇవన్నీ మీకు తెలీదా? ఈ లంచాలకు వ్యతిరేకం, ఈ వ్యాపారాలకు వ్యతిరేకం. మా భూములు మాకు ఇవ్వడానికి, మా భూముల మీద హక్కు ప్రభుత్వం ఏర్పాటు చేస్తే ప్రభుత్వ అధికారులు అయినటువంటి మీరు, మీ పెత్తందారీతనం ఏంది? ఈ లాలూచితనంతో మీరు వసూలు చేస్తున్న లంచాల పరంపర ఏంది? ఇది మా క్వశ్చన్. జీతం తీసుకొని పని చేయాలా, వాళ్ళ డ్యూటీ వాడు చేయాలా? ప్రభుత్వం ఏం చెప్పింది, ఆ చట్టం ఏంది, దాన్ని ఇంప్లిమెంట్ చేయాలా? చట్టాలను కాలరాస్తూ చట్టాలను తెలియజేయకుండా, సమాజానికి తెలియజేయకుండా సొంత చట్టాలు ఏర్పాటు చేస్తారా? ఈ భూమి మాదంటారు, సిగ్గు లేదా? భూమి మీదే, భూమి ప్రజలదయా? అది డీసీ ల్యాండ్ కానీ ఒరిజినల్ కానీ ప్రజలకు ఇచ్చిన తర్వాత ప్రజలది, మీదెందుకు అవుతుంది భయ్? ఎందుకైతుందిరా బాడుకోనా ఇల్లారా?
అంటే ఇప్పుడు
ప్రజల్ని ఏకతాటిపైకి తెస్తాం, చైతన్యవంతులు తెస్తాం, కేసులు వేస్తాం. ఈ కరప్షన్ చేసినటువంటి ఫర్ ఎగ్జాంపుల్ ఈ 200-300 ఎకరాలు పైచిలుగ్గా ఈ సంవత్సరం మొత్తం 1 బిల్ ఇచ్చినారు కదా, చట్టంలో లేదు అంటే మా భూములు, ఈ ప్రభుత్వ భూములు అంటే, ప్రభుత్వ భూములు అంటే యాక్చువల్గా ఎవరికి అసైన్మెంట్ చేయని భూములు ప్రభుత్వ భూములు అంటారు. వీళ్ళు అసైన్మెంట్ చేసిన కూడా ప్రభుత్వ భూములు అంటారు. ఈ వితండవాదం ఏంది? ఈ కుచక్షణ ఏంది? ఈ ఎవరికైతే అలాట్ చేయలేదు మిగిలిన భూమిని చూపిస్తుంటారు రెవెన్యూ రికార్డ్స్ లో. దాన్ని ఎవరైనా డబ్బిస్తే లంచానికి అమ్ముకొని మా భూములు వీళ్ళు అమ్ముకుంటున్నారు. దాని మీద మొత్తం ఎంక్వైరీ చేపించి కమిటీ వేసి స్పెషల్ కమిటీ ఏర్పాటు చేసే విధంగా ప్రభుత్వం మీద ఒత్తిడి తెస్తాం. ప్రభుత్వం కూడా నిమ్మకు నీరెత్తినట్టు ఉండేటట్టయితే కోర్టులకు పోతాం. మా కోర్టులు ఉన్నాయి కదా ప్రభుత్వం లేకుండా. వీళ్ళని వీళ్ళ ఉద్యోగాల్ని కాలరాసేదాకా నిలపము. దీనికి ఒక 150 మంది ఫోరం ఏర్పాటు చేసుకుంటున్నాం. మీ గుండెల్లో రైళ్లు పరిగెత్తాలి. రేపటి నుంచి మీరు చేసిన క్రైమ్ అంతా గుర్తు రావాలా. నిన్న చేసిన క్రైమ్, మొన్న చేసిన క్రైమ్, మీ మొత్తం గతంలో ఈ 10 సంవత్సరాల్లో చేసినటువంటి క్రైమ్ అంతా బయటకు రావాలా. ఎంత చట్టాలని వీళ్ళు ఉపేక్షించకుండా ఎంత గలీజ్ పనులు చేస్తున్నారో రేపటి నుంచి బయట తెలుస్తాం.